ఏపీకి అప్పుల విషయంలో రాజకీయ రగడ అగ్గిరాజేసింది. లెక్కల విషయంలో ఇరు పార్టీల నేతలు పరస్పరం ఆరోపణలు సంధించారు.
మరి ఎక్కడ పద్నాలుగు లక్షల కోట్లను అబద్ధాలు చెప్పడం ధర్మమేనా? గవర్నర్ ప్రసంగంలో పది లక్షల కోట్లని చెప్పించడం ధర్మమేనా? ఉన్నవి అన్ని రకాల అప్పులు కూడా లెక్కేసుకున్నా కూడా including payables to power generators అటువంటివి కూడా కలుపుకున్నా కూడా కేవలం ఏడు లక్షల నలభై ఎనిమిది వేలు మాత్రమే ఉండడం వాస్తవమైతే ఈ మాదిరిగా తప్పుడు లెక్కలు చెప్పడం ధర్మమేనా?
వీటన్నిటి పర్యవసానం ఒకసారి అధ్యక్ష ఇక్కడ చూస్తే తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయలు అప్పు అయింది. State debt as on today, ఆ ఫిగర్స్ కూడా నేను చూపిస్తాను. తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్లు. అది కూడా ఇంకా కొన్ని లెక్కలు రావాలి. తవ్వుతా ఉంటే తవ్విన తవ్విన కొద్ది శవాలు బయటపడుతున్నాయి. ఆ పరిస్థితిలో ఇంకా ఉన్నాం. ఇంకా దీన్ని ఎస్టాబ్లిష్ చేయాల్సిన అవసరం ఉంది.